గుండె సంరక్షణ కోసం మరింత జాగ్రత్త తీసుకోవడం అవసరం. ప్రకాశం, నెల్లూరు, కర్నూలు జిల్లాల్లో తొలిసారిగా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ ఒంగోలులో అత్యాధునిక one sixty slice U C T seven eight zero scanner అందుబాటులోకి తెచ్చాయి. Computerized tomography coronary angiography C T C A దీనివల్ల సాధ్యమవుతుంది. సిటీసీఏ పరీక్ష వల్ల గుండెకు రక్త సరఫరా చేసే కరోనరీ ఆర్టరీస్కి జబ్బు చేసిందేమో తెలుసుకోవచ్చు. గుండెపోటు వస్తుందన్న దానికి అదే తొలి హెచ్చరిక. ఇతర పరీక్షలతో పోలిస్తే ఈ ఆధునిక పరీక్ష వల్ల ఎన్నో ఉపయోగాలున్నాయి. అసలు సమస్యని కరెక్ట్గా తెలుసుకుని తగిన వైద్యం చేసే వీలుంటుంది. గుండెకు సంబంధించిన ఏ సమస్య ఉన్నా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ మీకు కొండంత అండ. మీరు పూర్తిగా విశ్వసించదగ్గ అత్యాధునిక ఆసుపత్రి ఇది.
మెగాస్టార్ చిరంజీవి ఇంద్రా సినిమాలో బాలనటుడిగా సినీరంగ ప్రవేశం చేసిన తేజ నేడు నటుడిగా తన మొదటి సినిమాతోనే పాన్ ఇండియా హీరోగా అరంగేట్రం చేస్తూ వస్తున్న హనుమాన్ సినిమా రెండు వేల ఇరవై నాలుగు జనవరి పన్నెండున ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ కానుంది. నేడు హనుమాన్ చరిత్రతో వస్తున్న ఈ చిత్రం ట్రైలర్ స్థానిక గోరింట మల్టీప్లెక్స్లో స్కూల్ విద్యార్థుల నడుమ ప్రదర్శించారు. ఈ చిత్రానికి మెగాస్టార్ చిరంజీవి వాయిస్ ఓవర్ ఇవ్వగా ప్రశాంత్ వర్మ దర్శకత్వంలో నిరంజన్ రెడ్డి నిర్మాణ సారథ్యంలో నిర్మించారు. నేడు గోరింట మల్టీప్లెక్స్ ట్రైలర్ కార్యక్రమంలో థియేటర్ యాజమాన్యం గోరంట్ల వీరనారాయణ, గోరంట్ల ఓంకార్, మెగాస్టార్ చిరంజీవి యువత ఫ్యాన్స్ రాష్ట్ర ఆర్గనైజింగ్ సెక్రటరీ షేక్ కరీముల్లా, స్కూల్ విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
హ- హనుమాన్ ట్రైలర్ రిలీజ్ సందర్భంగా ఈరోజు చాలా అద్భుతమైన రెస్పాన్స్ వచ్చింది. జ తేజ హీరోను ఆ, రిలీజ్ పన్నెండు జనవరి పన్నెండో తారీఖు రిలీజ్ కాబోతుంది. ఇది మన మహానాయకుడు హనుమాన్ చరిత్ర చాలా అద్భుతంగా తీశారు ఈ సినిమాని. అందరూ దీన్ని ఆ, తిలకించి ప్రోత్సహించవలసిందిగా కోరుతున్నాం.
చిన్న నుంచి పెద్ద వరకు అందరూ చూడొచ్చు. పిల్లలకు కూడా ఏంటంటే కొంచెం భయంకరమైన సీన్స్ కావాలి, ఎందుకంటే హర్రర్ మూవీకి బాగా ఇష్టపడుతున్నారు ఈ జనరేషను. అది కూడా కొంచెం భయపడేటట్టే ఉంది. అంటే మూవీస్ యాక్షన్ అనేవి చాలా బాగున్నాయి అనమాట. వాటర్లో కానీ ఫైటింగ్ కానీ ఏరోప్లేన్ నుంచి రావటం కానీ పిల్లలు చాలా బాగా అట్రాక్షన్గా చూస్తున్నారు. సో పెద్దలకు కూడా బాగుంటుంది.
ట్రైలర్ బాగుంది. దాంట్లో అతను అతను ఇలాగ గట్టి కొడితే అతను లేచి కింద పడ్డాడు. లాస్ట్ బాగుంది. హనుమంత సినిమా బాగుంది. Cinema super, cinema super.
బాగుంది. బాగుంది.
ఆడపిల్లే ఆశపడ్డాను, బంగారు తల్లి పెళ్ళి కూతురాయనే, మనసంతా నిందనే, సొంతం బంధం నువ్వే, బంగారం నువ్వే.
C M I Jewelry for your golden moments.